చేసుకొని ఇచ్చిన దీపస్తంభమును కొరకే స్తోత్ర. అంతే మాత్రమే కాకుండా మా ప్రభు 10 సంవత్సరాలు మీ కృపలో కాపుదల ఇచ్చి 11వ సంవత్సరంలోకి నాయన మా ప్రభు నీ కనికరం చేత, కటాక్షం చేత, మీ యొక్క కృపచేత తండ్రి ఈ యొక్క సాక్ష్యమును బలపరిచి ముందుకు తీసుకుని వెళ్తున్నందుకే స్తోత్ర. మా ప్రభువ సువార్త ద్వారా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా శేషించబడిన కొద్ది మంది సాక్ష్యము యొక్క సిద్ధపాటును బట్టి నేను నేటి దినాన నీ కృపలో ఏర్పాట్లో ఆయా స్థలాల నుంచి మీ దాసులంగా, సేవకులంగా, కుటుంబాలుగా, అలానే స్థానికంగా నాయన మా ప్రభు చేరి ఉన్న మీ దాసురాలు వారి కుటుంబాన్ని బట్టి, అలానే మా ప్రభువ మరి ఆదివారం జరిగించబడుతున్న ఆరాధన కొరకై స్థానికంగా ఉన్నటువంటి పరిశుద్ధులు, ఇంకా ఆయా స్థలాల నుంచి వస్తున్నటువంటి నీ ప్రజలను బట్టి కూడా స్తోత్ర. ఈ విధంగా మేమందరము చేరి ఇది నాన్న మా ప్రభు యొక్క ప్రత్యేక వార్షికోత్సవ స్తుతి కూడికలో నాయన నిన్ను ఘనపరిచి మహింపరిచి మెట్టుకు మా ప్రభు మా యొక్క ఆత్మీయ స్థితిగతులను ఇంకొంచెం మెరుగుపరుచుకోవడానికి అపోస్తుల కార్యం 9వ అధ్యాయం మా పితరుడైన అపోస్తులైన పౌలును మా గమనానికి తీసుకొచ్చిన ఉద్దేశం కొరకై స్తోత్ర. నాయన మా ప్రభువా, ఇదిగో నేనున్నా నేను సెలవిచ్చిన మాటను బట్టి ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడన్న మాట కొరకై స్తోత్ర. ప్రార్థన యొక్క అనుభవంలో ఉన్నటువంటి తలంపులను, ఆ అనుభవాలను మా ప్రభు మీరు మాట్లాడుతూ వచ్చినందుకే స్తుతిస్తూ ఉంటున్నా. అవును మా ప్రభువా, మీ కృపలో మా జీవితంలో ప్రార్థన అనుభవాలు అనేవి మా నాయన మా యొక్క ఆత్మీయ క్షేమానికి, కొన్ని ఆత్మల రక్షణార్థమై, అంత మాత్రమే కాకుండా ప్రాముఖ్యంగా శిష్యులుగా నాయన మా ప్రభు సిద్ధపరచబడేదాని కొరకై, సిద్ధపరిచేదాని కొరకై మమ్మల్ని ఇంకా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ యొక్క వాక్యమును జీవము ద్వారా బలపరుస్తున్నందుకే స్తోత్ర. అవును తండ్రి, సౌలు పౌలుగా నాయన మా ప్రభు రక్షించబడిన జీవితం శిష్యుల సంఖ్యలో నాయన మా ప్రభు తన్ని మీరు బలపరుస్తూ వచ్చినందుకే స్తోత్ర. నాయన మా ప్రభువ, అలానే తిమోతి తన ప్రియమైన శిష్యుడిగా ఉన్నప్పటికీ తనకు కూడా నాయన మా ప్రభు క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడు కమ్మని మీరు మాట్లాడుతూ వచ్చిన మాటలను బట్టి స్తోత్రం.
నాయన అలానే సమరయ స్త్రీ, నాయన మా ప్రభు, అలానే జక్కయ్య, నాయన మా ప్రభు, నాయన దృష్టి పొందుతూ వచ్చినారు. నీ కృపలో నాయన మా ప్రభువ అనేక మేలు పొందుతూ వచ్చినారు. వీటన్నిటికీ మూలము ప్రార్థన ఎంతో అవసరమై ఉన్నదని మీరు సెలవిస్తూ వచ్చిన మాటకే స్తుతిస్తూ ఉంటాం. నాయన స్థానికంగా బెరాకా ప్రార్థనా మందిరంలో ఈ ప్రార్థన అవసరత నాయన మా ప్రభు ఈ సంవత్సరం ఎంతగానో అవసరమై ఉంటుండగా దయ చూపించుము. ఇంకా మీ ఏర్పాట్లు రానున్న దినాల్లో మీ గొప్ప కార్యముల కొరకే సిద్ధపరుస్తురమ్మని, చేరవచ్చిన మా జీవితాల్లో కూడా ఆయా స్థలాల్లో జరిగించబడుతున్న సేవా పరిచర్యలో కూడా నాయన మా ప్రభు కొంతమందినైనా నాయన పాపం నుండి, పాపపు ఊబి నుండి, నరకం నుండి లాగుటకు నాయన మా ప్రభు మీ శక్తితో మీ వాక్యం ద్వారా బలపరుస్తురండి. అనేకులను శిష్యులుగా చేయుడని మీరు సెలవిచ్చిన మాట వాగ్దానం చేత మా నాయన బలం పొందినట్లుగా సిద్ధపరుస్తురమ్మని, మీ నామమున మహిమ తెచ్చుకొనమని నాయన స్థానికంగా మీ దాసులను బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ, నేరేడుచర్ల బెరాకా ప్రార్థనా మందిరం ద్వారా జరిగించబడుతున్న పరిచర్యను బట్టి కూడా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ దాసుల కుటుంబాన్ని కూడా మీ కృపలో బలపరచు. అలానే స్థానిక సంఘం విశ్వాసులు సహకరిస్తున్నటువంటి నేరేడుచర్ల బెరాకా విశ్వాసులు బాధ్యత గల బ్రదర్స్ని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయ చూపించు దేవా, మీ కృపలో బలపరచు. తిరిగి నూతన సంవత్సరం ఏర్పాటు కొరకే కావాల్సినటువంటి సిద్ధపాటును కూడా దయచేస్తురమ్మని, మీ నామని మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని నీ ప్రియకుమారుడు మా ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ ఘనమైన నామం పేరిట వందన స్తోత్రములతో స్తుతులు చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.